హాయ్ ఫ్రెండ్స్, టుడే క్లాస్ చెప్దాం అనుకున్నాను. నా క్లాస్ అందరికీ బోర్ కొట్టి ఎవ్వరూ రావట్లేదు. నేను ఎవరు రాకపోవడం వల్ల నేను గోడలకి, టీవీలకి, కుర్చీలకి, ఫ్యాన్లకి చెప్పుకుంటున్నాను. మీరన్నా నా బాధను అర్థం చేసుకొని లైక్ చేసి, కామెంట్ చేసుకొని షేర్ చేయండి. మరి నేను క్లాస్ స్టార్ట్ చేస్తాను, మీరు భయపడి పారిపోకండి. కుర్చీ ఏమో కలకలలాడుతుంది, టీవీలో ఈరోజు సండే కదా, చికెన్ బిర్యానీ కుమ్మేస్తాము. టీవీలో టిక్ టాక్ పెట్టుకుంటాం. వర్షాలు వస్తున్నాయి కదా, ఏసీతో పని లేకుండా పోయింది. ఫ్యాన్ గాలిలో చల్లగా ఎంజాయ్ చేస్తాం. టుడే సండే, టుడే స్కూల్ లేదు, ఫుల్ ఎంజాయ్. అందుకే బోర్ కొట్టి మీ బుర్ర తింటున్నాను. బాగుంది కదా, బాగుంది కదా, బాగుంది కదా.